నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. ఏపీలో వాలంటీర్స్ ఉన్నారు కదా, వాలంటీర్స్ మీకు ఒక గుడ్ న్యూస్ తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. డోలా శ్రీ బాలాంజనేయులు గారు, మంత్రి గారు నిన్న ప్రెస్ మీట్ లో సంచలన కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం డెప్త్ గా మాట్లాడుకుందాం వీడియోలో. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే పవర్లోకి వచ్చారో వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే యాభై కుటుంబాలకు ఒక పర్సన్ వాలంటీర్స్, అంటే యాభై కుటుంబాలకు ఒక పర్సన్ ఉంటారు వాలంటీర్. సో మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మంది ఉన్నారు వాలంటీర్స్. సో ఒక్కొక్క కుటుంబానికి యాభై మంది వాలంటీర్స్ చొప్పున ఇరవై ఐదు వేల మూడు వందల మంది ఉన్నారు. సో గతంలో వీళ్ళకి గౌరవ వేతనం ఎంత ఇచ్చేవారు? ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. అంటే రోజుకి తక్కువలో తక్కువ రెండు వందలు, నూట డెబ్బై ఐదు ఎంతో చిల్లర సంథింగ్. వీళ్ళని గతంలో రైసుల దగ్గర, రేషన్ దగ్గర, ప్రభుత్వ కార్యకలాపాల్లోనూ రాజకీయ నాయకులు చాలా అంటే చాలా అధ్వానంగా వాడుకున్నారు వీళ్ళందరినీ, వాలంటీర్స్ అందరినీ గత ప్రభుత్వం. లాస్ట్లో ఏం చెప్పారు, మీరు అందరూ ప్రజాసేవకులు, ప్రజాసేవ చేయడానికి వచ్చారు, ఇది వాలంటీర్ వ్యవస్థ అంటే ఉద్యోగం కాదు సేవ అని జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ నిరుపేదలు చేశారు. సో టూ త్రీ మంత్స్ నుంచి వీళ్ళ జీతాలు రావట్లేదు, బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. సో వీళ్ళందరూ ఆందోళన చేపట్టారు. వ్యవస్థను రద్దు చేస్తానని చెప్తున్న చంద్రబాబు నాయుడు ఆ వ్యవస్థను రద్దు చేయడని ఇప్పుడు వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ వీళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా వీళ్ళు కీలకమైన తెలిపారు. ఎవరు? కూటమి ప్రభుత్వం అభ్యర్థులు, టీడీపీ జేఎస్పీ వాళ్ళు, కూటమి వాళ్ళు తెలిపారు. గౌరవ వేతనం పదివేలు ఇస్తానని తెలిపారు. ఇప్పుడు పదివేలు. సో ఉద్యోగ భద్రత, సెక్యూరిటీ. సో ఇన్ని అంశాలు తెలిపిన కూటమి ప్రభుత్వం, బట్ వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు అని గతంలో వైసీపీ ఆరోపించింది. కానీ వైసీపీ వాళ్ళు గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వం వీళ్ళకి మూడు నెలల నుంచి బకాయిలు ఇవ్వలేదు. వీళ్ళు పవర్లో ఉన్నప్పుడు పవర్లో ఉన్నప్పుడు నో శాలరీస్. సో ఇది గమనించిన కూటమి ప్రభుత్వం పెద్దలు వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాం, జీతాలు పెంచుతాం, వాళ్ళకి సెక్యూరిటీ కల్పిస్తాం, ఆందోళన పడద్దు, అధైర్యపడద్దు, మీకు మేము ఉంటామని ధైర్యంగా చెప్పుకుంటూ వచ్చారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు నిన్న డోలా శ్రీ బాలాంజనేయులు గారు తెలిపారు, సో మీ అందరికీ గౌరవ వేతనం బాగా పెరుగుతుందని, ఎన్నికల మేనిఫెస్టోలో మీకు ఏదైతే హామీ ఇచ్చానో అది తూచా తప్పకుండా ప్రభుత్వం చేస్తుందని, ఎవరు అధైర్యపడద్దని, అవాస్తవాలు నమ్మద్దని, మీకు ప్రభుత్వం అండగా ఉంటుందని వాలంటీర్స్ విషయంలో కీలకంగా చెప్పేశారు మంత్రి డోలా శ్రీ ఆంజనేయులు. సో వాలంటీర్స్ మీకు చెప్తున్నాను, వీళ్ళందరూ మంచి మంచి డిగ్రీలు పీజీలు చదువుకున్న వాళ్ళు. సరే, మీరు ప్రజాసేవ చేయడానికి వచ్చారు, బాగానే ఉంది, ఎవ్వరు నిరుత్సాహపడకండి. కూటమి ప్రభుత్వం మీకు చేస్తుంది. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం పెద్దలు కూడా చెప్తాను, ఉద్యోగాల భద్రత కల్పించండి. ఉద్యోగాలు చాలా పెండింగ్స్ ఉన్నాయి, అవన్నీ రిలీజ్ చేసి నోటిఫికేషన్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ని పెంచండి ఏపీలో. వీళ్ళతో పాటు అవి కూడా చేయండి. నిన్న మీరు ఆదివాస దినోత్సవం సందర్భంగా మీరు అక్కడ కార్యక్రమంలో పాల్గొని ప్రెస్ మీట్ తెలిపారు కదా, ఇంకా అభ్యర్థులు ఉన్నారు, డిఎస్సీ అభ్యర్థులు ఉన్నారు, గ్రూప్ వన్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్స్ లో చాలా అంటే చాలా రెవెన్యూ స్టాంప్ ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్ లో ఖాళీలు ఉన్నాయి, జాబ్ క్యాలెండర్స్ లేవు. ఉద్యోగాలు భర్తీ చేయండి. వీళ్ళతో పాటు ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా ఇచ్చి రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ పెరిగే దిశగా అడుగులు మాత్రం అయితే తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలపడం జరుగుతుంది. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.